అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు లంచ్ బాక్స్లోను అలాగే మన లంచ్లోకు టమోటా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. టమోటా రైస్ ఎంతమందికి ఫేవరెట్ నాకైతే తెలియదు, కానీ మాకైతే మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇలా 3 టమోటాలు పెద్ద ముక్క మూత పెట్టేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. అదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె అయితే పెట్టేసుకుందాము. ఒక గెరిటె దాకా ఆయిల్ అయితే వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోండి. అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే ఒక చిన్నవైతే 2 వేసుకొని పెద్దదైతే ఒకటి వేసుకోండి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి అయితే వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాము. అలాగే కొద్ది కరివేపాకు అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న టమోటా క్యూరీ అంతా ఇందులోకి అయితే అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకోండి. అది మీ స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. ఇది వచ్చి గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మనం ఇందులోకి ఎలా చెక్క లవంగాలు ఏవి యాడ్ చేయలేదు కాబట్టి ఇలా గరం మసాలా వేసుకుంటే మన టమోటా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ ఒకసారి బాగా ఉడికి ఇందులోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇదంతా కాస్త దగ్గర పడే వరకు మనమైతే ఉడికిచ్చేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. ఇలా అంతా బాగా నూనె పైకి తేలి దగ్గర పడే వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇందులోకి నేను పిల్లలకి లంచ్ బాక్స్లో కంచేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే పిల్లలు బాక్స్ ఖాళీ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే రైస్ నేను ముందుగానే పొడి పొడిగా చేసేసి పెట్టేసుకున్నానండి. ఇది మీకు ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ కావాలో అంతైతే వేసుకోండి. ఇలా వేడి వేడి రైస్ అయితే వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది టమోటా రైస్. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అన్నం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకుంటే మన టేస్టీ అయిన టమోటా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే అండి. కాస్త ఆనియన్స్ కానీ ఏదైనా వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఈ టమోటా రైస్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చేయకపోతే వెంటనే చేసేయండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. తక్కువ టైంలోనే మనం ఇలా టేస్టీగా టమోటా రైస్ అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరిందో తెలియజేయండి.